Hi friends, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఫస్ట్ వీడియో కాబట్టి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ మూవీలోని ప్రతి ఒక్క డీటెయిల్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను రాసుకున్న స్క్రిప్ట్ లెంగ్త్ అవ్వడంతో నేను ఈ సినిమాని కాస్త స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవుతారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో నుండి స్లోగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని మాటిస్తున్నాను. అయినా మీకు ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే నచ్చుతుందా, స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తే నచ్చుతుందా, ఓవరాల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ సినిమా మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా సినిమా విషయానికి వస్తే ఈ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే సినిమా వచ్చేసి 2012లో రిలీజ్ అయిన the Philadelphia experiment అనే ఒక science fiction mystery thriller cinema అనమాట. ఈ మూవీ వచ్చేసి అమెరికా గవర్నమెంట్ 1943లో చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ పై బేస్ అయి ఉంటుంది. సినిమా అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని కోరుకుంటూ letsbeginourshow. Cinema వచ్చేసి అమెరికాలోని ఒక ప్రాంతంలో ఓపెన్ అవుతుంది. సినిమా స్టార్టింగ్ లోనే మన సినిమాలోని విలన్ ఎంట్రీ ఉంటుంది. మన సినిమాలో విలన్ ఒక లేడీ అనమాట. అయితే విలన్ కార్ లో వచ్చి ల్యాబొరేటరీ దగ్గర ఆగుతుంది. అక్కడ ఒక సైంటిస్ట్ ఇంకా అతని అసిస్టెంట్ విలన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విలన్ ఇంకా సైంటిస్ట్ మంచి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇద్దరు కలిసి ఒక ఎక్స్పెరిమెంట్ కూడా చేస్తుంటారు. విలన్ కార్లో నుండి దిగి కీస్ ఆ సైంటిస్ట్ కి ఇస్తుంది. ఆ సైంటిస్ట్ ఏమో కార్ కీస్ తన అసిస్టెంట్ కి ఇచ్చి కార్ ని తన ల్యాబొరేటరీ లోపల పార్కింగ్ చేయమంటాడు. ఆ తర్వాత విలన్ ఇంకా సైంటిస్ట్ ఇద్దరు మాట్లాడుకుంటూ ల్యాబ్ లోకి వెళ్తున్నప్పుడు ఆ సైంటిస్ట్ ఏమంటాడంటే, నేను ఈ 21st సెంచరీలోనే ఎవ్వరు ఊహించని కనిపెట్టని ఒక అద్భుతమైన ఎక్స్పెరిమెంట్ చేశాను అని విలన్ కి చెప్పి చూపించడానికి ల్యాబ్ లోకి తీసుకెళ్తాడు. ఆ ల్యాబ్ లో ఒక గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్ లో నుండి చూస్తే వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసే ఒక పెద్ద రూమ్ కనబడుతుంది. సైంటిస్ట్ ఇంకా విలన్ ఆ గ్లాస్ దగ్గరికి వెళ్లి చూస్తూ ఉండగా సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ కి కార్ కీస్ ఇచ్చి కార్ ని లోపల తీసుకురమ్మంటాడు కదా. అయితే ఆ అసిస్టెంట్ సైంటిస్ట్ చెప్పిన విధంగానే కార్ ని ల్యాబ్ లోకి తీసుకొచ్చి రెండు పెద్ద పిల్లర్ల మధ్యలో పార్క్ చేస్తాడు. ఆ పిల్లర్లను ఫేస్ జనరేటర్స్ అంటారు, కానీ మనం మాత్రం జనరేటర్స్ అని పిలుచుకుందాం. అప్పుడు సైంటిస్ట్ వచ్చేసి అంతా రెడీగా ఇక స్టార్ట్ చేద్దామా అని అంటాడు. అలా అంటూ ఉండగా కార్ పార్క్ చేసిన తన అసిస్టెంట్ వచ్చి తన సీట్ లో కూర్చుంటాడు. మొత్తానికి ఏదో పెద్దగానే జరగబోతుంది అని ఆ లేడీ విలన్ అనుకుంటూ ఉంటుంది. ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసే ముందు సైంటిస్ట్ ఇంకా విలన్ ఇద్దరు కళ్ళకి సేఫ్టీ కోసం బ్లాక్ కలర్ గ్లాసెస్ పెట్టుకుంటారు. సైంటిస్ట్ స్టార్ట్ అనగానే ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయ్యి ఆ కారున్న ల్యాబ్ లో ఇంకా ఎవరైనా ఉంటే బయటికి వెళ్ళిపోమని ఒక పెద్ద సైరన్ అయితే మోగుతుంది. ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ కాగానే అక్కడ ఉన్న కంప్యూటర్ లో టెస్లా మీటర్ లోని యూనిట్స్ అలా పెరుగుతూ ఉంటాయి. అలా టెస్లా యూనిట్స్ పెరుగుతూ పెరుగుతూ 40కి చేరుకోగానే ఆ ల్యాబ్ లో ఉన్న కార్ టెలిపోర్టేషన్ అవుతుంది, అంటే మాయమైపోతుంది అనమాట. ఆ లేడీ విలన్ వచ్చేసి ఓ my God, నా కార్ ఎటో వెళ్ళిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ సైంటిస్ట్ మాత్రం మనం సక్సెస్ అయ్యామని సంతోషపడుతూ ఉంటాడు. ఓకే, ఇప్పుడు మళ్ళీ రివర్స్ ఆపరేషన్ చేసి కార్ని రిటైన్ చేయండి, అంటే మళ్ళీ యథావిధిగా ఉన్న చోటికి తీసుకురండి అని వాళ్ళ అసిస్టెంట్లతో చెప్పగానే వాళ్ళు మళ్ళీ రివర్స్ ఆపరేషన్ స్టార్ట్ చేసి టెస్లా యూనిట్లు తగ్గిస్తూ ఆ కార్ని మళ్ళీ యథావిధిగా ల్యాబ్ లోకి వచ్చేలా చేస్తారు. అప్పుడు ఆ లేడీ విలన్ చూసి షాక్ అయ్యి వావ్, నువ్వు చాలా గ్రేట్ అంటూ ఉంటుంది. అంతా సవ్యంగా జరుగుతుంది అనుకున్న టైంలో వాళ్ళున్న ల్యాబ్లోని మైక్లలో నుండి ఇంకా ఎవరో అజ్ఞాత వ్యక్తుల మాటలు వినబడుతూ ఉంటాయి. కట్ చేస్తే ఫిలాడెల్ఫియా నుండి 12 మైళ్ళ దూరంలో వెస్ట్ సైడ్ కి ఉన్న ఒక చిన్న ప్రైవేట్ ఎయిర్పోర్ట్ లో సినిమా ఓపెన్ అవుతుంది. అక్కడ ఒకతను ఒక single seater private jet plane ఉంటుంది కదా, అంటే ఒక్కరే కూర్చొని వెళ్లే చిన్న ఏరోప్లేన్ అనమాట. ఆ ఏరోప్లేన్ లో ఎటో వెళ్దామని ఆ ప్లేన్ ని రన్వే పై నుండి టేక్ ఆఫ్ చేస్తూ ఉండగా సడన్ గా అతని ముందు ఒక పెద్ద వెలుగు వచ్చి ఆ వెలుగులో నుండి ఒక పెద్ద యుద్ధ నౌక అంటే వార్షిప్ తన ముందు సడన్ గా ప్రత్యక్షమవుతుంది. ఒకేసారి అంత వెలుగు వచ్చేసరికి ఏరోప్లేన్ నడిపే వ్యక్తికి కళ్ళు కనపడక చూస్తూ ఉండగానే ఆ ప్లేన్ ఆ వార్షిప్ కి ఢీకొని ముక్కలు ముక్కలైపోతుంది. కట్ చేస్తే సినిమా ల్యాబ్ లో ఓపెన్ అవుతుంది. సైంటిస్ట్ ఇంకా లేడీ విలన్ ఎవరో అజ్ఞాత వ్యక్తి మాటలు వింటూ షాక్ అవుతూ ఉండగా ఈసారి వాళ్ళు ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేయకుండానే మళ్ళీ టెస్లా యూనిట్లు పెరిగి ఆ ఎక్స్పెరిమెంట్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆ ల్యాబ్ లోని కార్ మాయమైపోతుంది. అలా కార్ మాయమయ్యాక మళ్ళీ టెస్లా యూనిట్లు తగ్గుతూ ఉంటాయి. ఆ ల్యాబ్ లో అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు స్టార్ట్ చేయకుండానే ఎక్స్పెరిమెంట్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయ్యి కార్ మళ్ళీ మాయమైపోయింది కదా, అందుకే అందరు టెన్షన్ పడుతుంటారనమాట. అప్పుడు ఆ సైంటిస్ట్ వచ్చేసి అయినా మనం సక్సెస్ అయినట్టే అంటూ ఉంటాడు. అసలు వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో కనిపెట్టమని సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్లకి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే సినిమా ఒక కాఫీ షాప్ లో ఓపెన్ అవుతుంది. ఆ కాఫీ షాప్ లో మన సినిమాలో హీరోయిన్ ల్యాప్టాప్ ముందు కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. హీరోయిన్ వచ్చేసి పెద్ద హ్యాకర్ అనమాట. ఇప్పుడు హీరోయిన్ కూర్చున్న ఆ కాఫీ షాప్ కూడా వాళ్ళదే అనమాట. ఆ కాఫీ షాప్ లో హీరోయిన్ ఇంకా వాళ్ళ అమ్మ ఇద్దరు ఉంటారు. అలా కాసేపు ల్యాప్టాప్ చూసుకుని లేసి మళ్ళీ వాళ్ళ అమ్మతో కలిసి షాప్ లో వర్క్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ కాఫీ షాప్ లోకి ఒక పోలీస్ అతను వస్తాడు. ఆ పోలీసే మన సినిమాలో హీరో అనమాట. హీరో అంటే సెకండ్ హీరో అనుకోండి. ఇంకా మెయిన్ హీరో ఎంట్రీ ఇప్పుడే అవ్వలేదు. అయితే ఈ సెకండ్ హీరోని మనం పోలీస్ హీరో అని పిలుచుకుందాం. అయితే ఆ పోలీస్ హీరో వచ్చి హీరోయిన్ తో అలా సరదాగా మాట్లాడుతూ ఉండగా తన వాకీటాకీలో పోలీస్ స్టేషన్ నుండి అర్జెంట్ గా ఎయిర్పోర్ట్ కి వెళ్ళమని చెప్తూ ఉంటారు. అదే ఇందాక ఒక ఎయిర్పోర్ట్ లో షిప్ సడన్ గా ప్రత్యక్షమైంది కదా, అదే విషయం ఫోన్ లో చెప్పి ఎయిర్పోర్ట్ కి వెళ్లి అదేంటో చూడమని అంటూ ఉంటారు. అప్పుడు మన పోలీస్ హీరో కూడా హీరోయిన్ తో ఎయిర్పోర్ట్ కి ఇదే షిప్ వచ్చిందట అని చెప్పి వెళ్తూ ఉంటే హీరోయిన్ మాత్రం హీరో ఏదో జోక్ చేస్తున్నాడు అనుకుని నవ్వుతూ ఉంటుంది. కట్ చేస్తే ఇప్పుడు మన సెకండ్ హీరో ఆ షిప్ ఉన్న ఎయిర్పోర్ట్ కి రీచ్ అవుతాడు. అప్పుడు ఆ ఎయిర్పోర్ట్ లో పనిచేసే అతను పరిగెత్తుకుంటూ వచ్చి సార్ రండి అదే ఆ షిప్ అనగానే హీరో కూడా ఆ షిప్ ని చూడడానికి వెళ్తూ ఉంటాడు. కట్ చేస్తే సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్లకి వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో కనిపెట్టమని చెప్తాడు కదా. అప్పుడు అందులో నుండి ఒక అసిస్టెంట్ వచ్చి మీరు కనిపెట్టమన్నారు కదా ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో అని, అది ఎవరో కాదు, 1943లో అమెరికా గవర్నమెంట్ చేసిన ఒక ప్రయోగంలో కనబడకుండా మాయమైంది కదా, అదే యుద్ధ నౌక యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ అని చెప్పగానే ఆ సైంటిస్ట్ ఇంకా లేడీ విలన్ ఇద్దరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. కట్ చేస్తే ఇప్పుడు మన సెకండ్ హీరో కూడా ఆ షిప్ ఉన్న ఎయిర్పోర్ట్ కి చూడడానికి వెళ్తాడు కదా, అక్కడ ఆ షిప్ ను చూసిన మన సెకండ్ హీరోకి కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. అది చూడ్డానికి భయంకరంగా కరెంట్ షాక్ వచ్చినప్పుడు వచ్చే మెరుపులు ఉంటాయి కదా, అలా షిప్ చుట్టూ ఎలక్ట్రిక్ ఇంపల్స్ ఉంటాయి. చూడ్డానికే భయం కలిగించేలా ఉంటుంది. అది చూసిన పోలీస్ హీరో ఎంతగానో టెన్షన్ పడుతూ వాళ్ళ స్టేషన్ కి కాల్ చేసి ఇది మనతో అయ్యేది కాదు, నేషనల్ గార్డ్స్ ఇంకా నేవీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి అని చెప్తూ చాలా భయపడుతూ ఉంటాడు. ఎందుకని వాళ్ళ స్టేషన్ వాళ్ళు అడిగితే there is a war more to destroyer on the runway అని చెప్తాడు. అంటే యుద్ధంలో శత్రువుల నౌకలను డిస్ట్రాయ్ చేసే ఒక పెద్ద యుద్ధ నౌక ఇక్కడ రన్వే పైన ఉంది అని చెప్తూ ఉంటాడు అనమాట. అసలు పోలీస్ హీరో ఎందుకు భయపడతాడంటే అసలు షిప్ ఎయిర్పోర్ట్ లో రన్వే పైకి రావడం ఏంటి, అది కూడా చాలా పాతకాలపు యుద్ధ నౌక, ఏదో జరగబోతుందేమో అని చాలా భయపడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఇప్పుడు వార్షిప్ లోపల సినిమా ఓపెన్ అవుతుంది. ఆ షిప్ లోపల వైపు మెరుపులు, ఇంకోవైపు పొగతో చూడ్డానికే భయం కలిగించేలా ఉంటుంది. ఆ షిప్ లో కూడా ఒక ఫేజ్ జనరేటర్ ఫైర్ అవుతూ ఉంటుంది. షిప్ లో ఒక అతను పడుకొని ఉన్నట్టు చూపిస్తారు. సో ఇతనే మన సినిమాలోని మెయిన్ హీరో అనమాట. అయితే హీరోకి మెలకు వచ్చి చూస్తే ఆ షిప్ లో ఎవరు కనబడరు. పక్కకి ఉన్న ఫోన్ లో ఎవరైనా ఉన్నారా అని అరుస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరు మాట్లాడరు అనమాట. సరే ఓసారి వెళ్లి చూద్దామని లేవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తన కాళ్ళు కింద షిప్ లోని నీళ్ళకి అతుక్కొని ఉంటాయి. అప్పుడు తన షూని అక్కడే వదిలేసి ఒక మైక్ దగ్గరకు వచ్చి ఎవరైనా ఉన్నారా అని అరుస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరు ఉండరు. అలా కాస్త ముందుకు వెళ్లి చూడగానే హీరోకి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట.
ఎందుకంటే షిప్ లో పనిచేసే ఒకతను ఆ షిప్ లో ఇరుక్కొని ఉంటాడు. తన కాలు మాత్రమే బయట కనబడుతూ ఉంటుంది. అలా భయపడుతూనే ఇంకాస్త ముందుకు వెళ్లి చూస్తే ఒకతని క్రింది సగం శరీరం షిప్ లో ఇరుక్కొని నడుము పైన భాగం మాత్రం బయట కనబడుతూ ఉంటుంది. అది చూసి హీరో ఇంకా భయపడుతూ ఉంటాడు. అంటే అందరూ గడ్డ కట్టుకపోయినట్టు విగ్రహాల్లా మారిపోతారనమాట. కట్ చేస్తే లేడీ విలన్ ఇంకా సైంటిస్ట్ ఇద్దరు ఒక ఏరోప్లేన్ లో ఆ ఎల్డ్రిడ్జ్ షిప్ పడ్డ ప్రాంతానికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు ఆ సైంటిస్ట్ ఏమంటాడంటే, యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ అనేది ఒక ఎక్స్పెరిమెంట్ లో కనపడకుండా మాయమైన షిప్పే కదా అని అడుగుతాడు. అప్పుడు విలన్ అవును అంటుంది. అప్పుడు సైంటిస్ట్ ఏమంటాడంటే, మరి అది పెన్సిల్వేనియాలో ఎందుకు ప్రత్యక్షమైంది, నా దగ్గర నువ్వేదో దాస్తున్నావు అంటాడు. అప్పుడు విలన్ అలాంటిది ఏం లేదు, నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చాను అంటుంది. లేదు నువ్వేదో దాస్తున్నావు, అసలు యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ కి ఏమైందో చెప్పమని కోపంగా అడుగుతాడు. అప్పుడు విలన్ చెప్తూ ఉంటుంది. విలన్ ఏం చెప్తుందంటే, 1943లో చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ లో మాయమైన షిప్ ఇది. ఆ రోజు షిప్ తో పాటు అందులో పనిచేసే వాళ్ళు కూడా కనపడకుండా పోయారు అంటూ ఉంటుంది. అప్పుడు సైంటిస్ట్ అయితే మనం అనుకున్న దానికంటే ఇది చాలా పెద్ద విషయం, నాకు మొత్తం ఇన్ఫర్మేషన్ కావాలి అంటాడు. కట్ చేస్తే సెకండ్ హీరో ఇంకా ఎయిర్పోర్ట్ లో పనిచేసే వర్కర్ ఆ షిప్ దగ్గరికి వెళ్తూ హీరో హీరోయిన్ తో చెప్తుంటాడు, అవును ఇది 1943లో కనబడకుండా పోయిన యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ అనే యుద్ధ నౌకనే అంటూ ఉంటే హీరోయిన్ మాత్రం ఎంతకు నమ్మదనమాట. మెయిన్ హీరో మాత్రం షిప్ లో ఉన్న ఒక మైక్ దగ్గర ఉండి నా మాటలు ఎవరికైనా వినబడుతున్నాయా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు బయట ఉన్న సెకండ్ హీరో ఆ షిప్ దగ్గరికి వెళ్తూ హీరోయిన్ తో నేను మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తాడు. హీరోయిన్ మాత్రం ఆగు అంటూ తను కూడా ఎయిర్పోర్ట్ కి బయలుదేరుతుంది. అప్పుడు షిప్ లో ఉన్న మన హీరో షిప్ లోని కింది డెక్కు వచ్చి అక్కడున్న మెరుపులను ముట్టుకోగానే మెయిన్ హీరోని అది లాగి షిప్ అవతల పడేస్తుంది. అంతలో పోలీస్ హీరో వచ్చి భయపడుతూ ఆ ఎలక్ట్రిక్ ఇంపల్స్ అదే మెరుపులను ముట్టుకోగానే సెకండ్ హీరోని లోపలికి లాక్కుంటుంది. అలా మెయిన్ హీరో బయటికి, సెకండ్ హీరో లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇదంతా బయట నుండి చూస్తున్న వర్కర్ కి మైండ్ బ్లాక్ అయ్యి వెనక్కి పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి హీరోయిన్ వస్తుంది. రాగానే ఆ వర్కర్ పరిగెత్తుకుంటూ వెళ్లి జరిగిన విషయం హీరోయిన్ తో చెప్తాడు. సెకండ్ హీరో షిప్ లో నడుచుకుంటూ తన దగ్గర ఉన్న వాకీటాకీలో బయట ఉన్న స్టేషన్ తో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. హీరోయిన్ మాత్రం నేను కూడా షిప్ లోకి వెళ్తాను అని వెళ్తూ ఉంటుంది. కానీ ఆ వర్కర్ మాత్రం ఆపుతూ ఉంటాడు. అయినా నేను వెళ్తాను అంటూ వెళ్తున్న టైంలో ఇందాక షిప్ లో నుండి వాకీటాకీలో పోలీస్ హీరో మాట్లాడుతున్నాడు కదా, అది తన కార్లో ఉన్న వాకీటాకీకి కనెక్ట్ అయ్యి తన మాటలు వినబడగానే హీరోయిన్ కార్ దగ్గరికి వెళ్లి హలో హలో అంటూ ఉంటుంది. ఇంతలో ఆ వర్కర్ షిప్ కి ఇంకా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక్కసారిగా షిప్ లో ఎలక్ట్రిక్ పవర్ పెరిగి షిప్ లో ఉన్న పోలీస్ హీరో ఇంకా వర్కర్ మాయమైపోతారు. కట్ చేస్తే షిప్ లో నుండి బయటికి వచ్చిన మెయిన్ హీరో మాత్రం అలా రోడ్ పై నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. తను అలా వెళ్తూ అక్కడ ఉన్న వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ని, కార్లను విచిత్రంగా చూస్తూ నేను ఏ కాలానికి వచ్చాను అని అనుకుంటూ ఉంటాడు. హీరోకి అంతా అయోమయంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే హీరో మాయమైందేమో ఎల్డ్రిడ్జ్ షిప్ లో 1943లో ఎక్స్పెరిమెంట్ అప్పుడు, కానీ ఇప్పుడు అంతా మారింది కదా, అందుకే హీరోకి అంతా కొత్తగా అనిపిస్తుంటుందన్నమాట. అప్పుడు అక్కడ రోడ్ సైడ్ కి ఒక ఫోన్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ పై ఆఫీసర్ కి కాల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆ ఫోన్ మాత్రం $25 డిపాజిట్ చేయమంటూ ఉంటుంది. అక్కడ పక్కకున్న న్యూస్ పేపర్ లో చూస్తే హీరోకి అది 2012వ సంవత్సరం అని తెలుస్తుంది. కట్ చేస్తే సినిమా హీరోయిన్ దగ్గర ఓపెన్ అవుతుంది. హీరో కార్ లో ఉన్న వాకీటాకీతో హీరో వాళ్ళ స్టేషన్ కి కనెక్ట్ చేసి హీరో ఇలా షిప్ లో మిస్ అయ్యాడని చెప్తూ ఏడుస్తూ ఉంటుంది.
నెక్స్ట్ సీన్ లో హీరో హీరోయిన్ వాళ్ళ కాఫీ షాప్ కి వెళ్తాడు. అక్కడ హీరోయిన్ వాళ్ళ అమ్మ ఉంటుంది. తనతో ఒక కాఫీ ఇవ్వమంటాడు. అలానే యుఎస్ నేవీని ఎలా కలవాలో కాస్త చెప్తారా అని హీరోయిన్ వాళ్ళ అమ్మని అడుగుతాడు. అప్పుడు ఆమె యుఎస్ నేవీ వాళ్ళ వెబ్సైట్ ఉంది కదా, అందులోకి వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు కదా అంటుంది. కానీ మన హీరో 1943 నుండి వచ్చాడు కదా, తనకి ఇప్పటి టెక్నాలజీ ఏం తెలియదు కదా, అందుకే మీరే ఎలానైనా కాస్త ఏర్పాటు చేయండి అని అడుగుతూ ఉంటాడు. కానీ ఆమె మాత్రం పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు హీరో మీకు మేరీ గార్డినర్ అని ఎవరైనా తెలుసా అని అడిగితే ఆమె మాత్రం అవును, ఒకప్పుడు ఇదే షాప్ లో ఉండేది, కానీ ఇప్పుడు లేదు అంటుంది. హీరో వచ్చేసి ఓ అవునా, సరే కాఫీ ఎంతండి అని అడిగితే $225 అంటుంది. హీరో కాఫీకి అని షాక్ అవుతాడు. సర్లే అని తన పర్సులో ఉన్న ఒక పాత నోట్, వాళ్ళ కాలపు నోట్ ఇస్తే హీరోయిన్ వాళ్ళ అమ్మ మాత్రం షాక్ అయిపోతుంది. కట్ చేస్తే ఇప్పుడు ఆ సైంటిస్ట్ విలన్ వెళ్తున్న ప్లేన్ లో సినిమా ఓపెన్ అవుతుంది. విలన్ కి ఎవరో కాల్ చేసి ఆ యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ షిప్ మాయమైపోయిందని చెప్తుంటారు. అప్పుడు ఆ విషయం విలన్ సైంటిస్ట్ కి చెప్తుంది. అప్పుడు సైంటిస్ట్ అవునా అని షాక్ అవుతాడు. కట్ చేస్తే హీరోయిన్ కార్ లో ఏడుస్తూ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నప్పుడు వాళ్ళ అమ్మ కాల్ చేసి నువ్వైతే బానే ఉన్నావు కదా, ఎవరో నేవీ అతను వచ్చి మీ అమ్మమ్మ గురించి అడుగుతున్నాడు అని చెప్తుంది. అప్పుడు హీరోయిన్ మాత్రం ఏం అర్థమవుదన్నమాట. నెక్స్ట్ సీన్ లో ఆ సైంటిస్ట్ కి వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేసి మేము జనరేటర్లకు పవర్ సప్లై ఇవ్వకున్నా వాటికి ఎక్కడి నుండో పవర్ అందుతుంది, వాటంతటవే ఆన్ అవుతున్నాయని చెప్తూ ఉంటుంది. కట్ చేస్తే హీరో అలా నడుచుకుంటూ వెళ్తుంటే తన శరీరంలో ఒకేసారి కరెంట్ సప్లై అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే హీరో ఆ సైంటిస్ట్ వాళ్ళ లాబొరేటరీ దగ్గర ఉన్నప్పుడల్లా హీరో నుండే ఆ కరెంట్ సప్లై అవుతూ ఉంటుందన్నమాట. అంటే జనరేటర్లు ఎక్కడుంటే అక్కడ హీరో వాటితో కనెక్ట్ అయిపోతాడనమాట. అలా హీరో ఒంట్లో కరెంట్ వస్తూ వస్తూ ఎక్కువై ఆ పవర్ కి పక్కకున్న డస్ట్ బిన్స్ రెండు కింద పడిపోతాయి. కట్ చేస్తే సినిమా చికాగోలోని డౌన్ టౌన్ లో ఓపెన్ అవుతుంది. అలా చూస్తూ ఉండగానే ఆ షిప్ మళ్లీ ప్రత్యక్షమై ఈసారి డౌన్ టౌన్ లోని ఒక పెద్ద బిల్డింగ్ పై పడిపోతుంది. షిప్ బిల్డింగ్ పై పడగానే బిల్డింగ్ కూలిపోతుంది. అంటే ఆ షిప్ బిల్డింగ్ లో ఇరుక్కుపోతుంది అనమాట. షిప్ లోపల చూస్తే పోలీస్ హీరో మైకం నుండి తేరుకొని కదులుదామని చూస్తే తన చేయి షిప్ లో ఇరుక్కుని పోతుంది. ఆ షిప్ డౌన్ టౌన్ లోని ఒక బిల్డింగ్ పై పడిందన్న విషయం విలన్ కి తెలియగానే విలన్ వాళ్ళు వెళ్తున్న ఆ ఏరోప్లేన్ పైలట్ తో ప్లేన్ ని డౌన్ టౌన్ కి పోనివ్వమంటుంది. సైంటిస్ట్ ఏమైంది అని అడిగితే ఇప్పుడు షిప్ డౌన్ టౌన్ కి వచ్చిందట అంటుంది. కట్ చేస్తే హీరోయిన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికెళ్లి చూస్తే వాళ్ళ ఇంటి డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. అయితే ఇంట్లో ఎవరైనా దొంగలున్నారేమో అనుకుని హీరోయిన్ పక్కకున్న ఒక కర్ర తీసుకుని లోపలికి వెళ్తుంది. ఆ ఇంట్లో అటు ఇటు అంతా చూస్తుండగా ఒక డోర్ దగ్గర హీరో సైలెంట్ గా నిలబడి చూస్తుంటాడు. హీరోయిన్ తనను చూసి ఒక్కసారి ఉలికిపడి భయపడుతూనే హీరో మీద అటాక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. హీరో చీకట్ల నుండి కాస్త బయటికి రాగానే హీరోయిన్ తనను చూసి షాక్ అవుతుందన్నమాట. మనం ఇక్కడ గమనిస్తే గోడపైన హీరో యొక్క పాత ఫోటో ఉంటుంది. అంటే హీరో హీరోయిన్ కి తాత అవుతాడని మనకు కూడా అర్థమవుతుంది. హీరోయిన్ మాత్రం షాక్ లోనే ఉంటుంది. చనిపోయిన మా తాత ఏంటి, ఇలా రావడం ఏంటి, మళ్ళీ 25 ఏళ్ల యువకుడిలా ఉండడం ఏంటి అని కాసేపటి వరకు తన కళ్ళని తనే నమ్మలేకపోతుందన్నమాట. హీరో మాత్రం సారీ అమ్మా, నేను భయపెట్టినందుకు, నీ వాయిస్, నీ గొంతును మా కూతురు అంటే మీ అమ్మ గర్భవతిగా ఉన్నప్పుడు నువ్వు తన కడుపులో ఉన్నప్పుడు విన్నాను అని మాట్లాడుతూ ఉంటాడు. అలా వాళ్ళ అమ్మ గురించి చెప్తూ ఉంటే హీరోయిన్ అది 70 సంవత్సరాల ముందు కదా అని అంటుంది. కానీ ఇంకా హీరోయిన్ మాత్రం షాక్ లో అక్కడే నిల్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. హీరోయిన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఇప్పుడున్న హీరో వాళ్ళ భార్య దాచుకున్న తన ఫోటోలు ఇంకా తన ఆ యుద్ధ నౌకలో మిస్ అయినప్పటి పేపర్ కటింగ్లను ముందు పెట్టుకుని చూస్తూ ఉంటాడు. అవును మీ అమ్మ ఎక్కడుంది అని అడిగితే హీరోయిన్ టెన్షన్ లోనే ఎమోషనల్ గా కొన్ని సంవత్సరాల ముందే తను చనిపోయింది, తను బ్రతికున్నప్పుడు ఈ ఇంట్లోనే ఉండేది, నన్ను కూడా ఇదే ఇంట్లో పెద్ద చేసింది, వాళ్ళ నాన్న అంటే నీ కోసం ఎంతగానో ఎదురు చూసింది, కానీ అప్పుడు నువ్వు రాలేదు, అప్పుడు ఇప్పుడున్న కాఫీ షాప్ ఆమె నన్ను చేరదీసి అని అంటూనే ఇదంతా ఎలా సాధ్యం, మీరు ఇప్పుడు ఇక్కడ ఎలా అంటూ ఉంటుంది. అప్పుడు హీరో ఏమంటాడంటే, నేను మిస్ అయింది ఈ షిప్ లోనే, నా బాధ అర్థం చేసుకుని నాకు సహాయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని నేను కలవాలి అంటూ ఉంటాడు. అప్పుడు హీరోయిన్ కి ఒక కాల్ వస్తుంది. ఆ కాల్లో ఓసారి టీవీ చూడు, ఒక పెద్ద షిప్ ఒక బిల్డింగ్ పై పడిందట అంటూ ఉంటారు. అప్పుడు హీరోయిన్ కూడా టీవీ ఆన్ చేసి చూస్తే అదే షిప్ ఒక బిల్డింగ్ పై పడినట్టు టీవీలో చూపిస్తుంటారు. కట్ చేస్తే సీన్ లైవ్ లో షిప్ పడి ఇరుక్కున్న ఆ బిల్డింగ్ దగ్గర ఓపెన్ అవుతుంది. అక్కడికి సైంటిస్ట్ ఇంకా విలన్ వచ్చి చూస్తుంటారు. ఆ నెక్స్ట్ సీన్ లో ఆ సైంటిస్ట్ ఆ షిప్ ఎలా వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. అయితే ఆ సైంటిస్ట్ ఏం చెప్తుంటాడంటే, అమెరికా గవర్నమెంట్ 1943లో ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు షిప్ మొత్తానికి పేలిపోయింది అనుకున్నారు, కానీ అది మాయమై ఒక టైం పాయింట్ కి వెళ్ళి అక్కడ అలానే ఉండిపోయింది. మనం ఎప్పుడైతే ఈ సేమ్ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసామో మన టైంకి కలిసి ఇప్పుడు మళ్ళీ ఆ పాయింట్ నుండి ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది అని చెప్తూ ఉంటాడు అనమాట. మరి 70 సంవత్సరాలు ఎక్కడ ఉంది అని ఆ విలన్ అడిగితే, ఎక్కడా లేదు, ఒక పాయింట్ దగ్గర ఆగింది. మన భూమి పైన 70 సంవత్సరాలు గడిచాయి, కానీ అది ఒక టైం పాయింట్ లో బ్లాక్ అయింది. ఇప్పుడు మళ్ళీ మనం చేసే ఎక్స్పెరిమెంట్ వల్ల 70 సంవత్సరాల తర్వాత మన ఎక్స్పెరిమెంట్ కి కనెక్ట్ అయ్యి ఆ టైం పాయింట్ నుండి బయటికి వచ్చింది అని చెప్తూ ఉంటాడు. అయితే అందుకే మన హీరో వయసు 1943లో ఎంత ఉందో ఇప్పటికీ అంతే ఉందని మనకు అర్థమవుతుంది. కట్ చేస్తే హీరోయిన్ వాళ్ళ ఇంట్లో యూఎస్ నేవీ సైట్ ని హ్యాక్ చేసి 1943లో జరిగిన ఆ ఫిలాడెల్ఫియా ఎక్స్పెరిమెంట్ రిజల్ట్ ఏమైంది అని చూస్తుంటారు. అందులో ఏముంటుందంటే షిప్ పేలిపోయి మనుషులందరూ చనిపోయారు, అందుకే ఆ ఎక్స్పెరిమెంట్ ఫైల్ క్లోజ్ చేసామని ఉంటుందన్నమాట. నెక్స్ట్ సీన్ లో విలన్ సైంటిస్ట్ దగ్గరికి వచ్చి ఆ షిప్ యొక్క ఫొటోస్ ఇప్పుడే మనకి వచ్చాయి అంటూ ఉంటే సైంటిస్ట్ హీరో ఫోటోని చూస్తూ లియామ్ గార్డెనర్ ఆ షిప్ యొక్క చీఫ్ టెక్నీషియన్, తనే మనల్ని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేసింది అని చెప్తాడు. అప్పుడు విలన్ ఓకే అయితే నేను చూసుకుంటాలే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే హీరో వల్ల మనవరాలు అంటే హీరోయిన్ ఇచ్చిన డ్రెస్ వేసుకొని షూని విచిత్రంగా చూస్తుంటాడు. అప్పుడు హీరోయిన్ వచ్చి 1940లో ఇప్పుడు ఉండదు కదా, అంతా మారింది అంటూ ఉంటుంది. అలానే మన పోలీస్ హీరో అదే హీరోయిన్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ షిప్ లో చిక్కున్నాడు కదా, తన గురించి మన హీరోకి చెప్తూ ఉంటుంది. అప్పుడు హీరో తను ఎప్పుడు ఎలా వెళ్ళాడు, అసలు ఎలా ఉన్నాడో షిప్ లో అంటుంటే హీరోయిన్ మాత్రం తను నాతో మాట్లాడాడు, తనకేమీ అవ్వదు అంటుంది. అప్పుడు హీరోయిన్ ఇంటికి గవర్నమెంట్ నుండి వచ్చిన ఎంక్వైరీ ఆఫీసర్ అని చెప్పి ఒక అతను హీరోయిన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇతను లేడీ విలన్ వాళ్ళ మనిషి అనమాట. లేడీ విలన్ వచ్చేసి ఒక పొలిటీషియన్ అనమాట. అయితే ఈ ఆఫీసర్ తనకి సంబంధించిన మనిషి అనమాట. అయితే తను వచ్చేసి మన హీరోయిన్ ని ఎంక్వైరీ చేయాలంటే ఇప్పుడు కుదరదు అని హీరోయిన్ అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఫోన్ రింగ్ అవుతుంటుంది. నేను ఫోన్ మాట్లాడాలి, మీరు తర్వాత రండి అని ఆ ఆఫీసర్ కి చెప్పి ఇంట్లోకి వెళ్లి ఫోన్ మాట్లాడుతుంటే ఆఫీసర్ మాత్రం డైరెక్ట్ గా ఇంట్లోకి వచ్చేస్తాడు. ఆ ఫోన్ లో హీరోయిన్ తో నువ్వు చాలా డేంజర్ లో ఉన్నావు, నేను చెప్పేది కరెక్ట్ గా విను అని ఒకతను అంటుంటే హీరోయిన్ మాత్రం ఆ ఆఫీసర్ ముందు ఓ అలానా, that's great, very nice అంటూ కవర్ చేస్తూ ఉంటుంది. ఆఫీసర్ మాత్రం ఇంట్లో హీరో ఉన్నాడా లేదా అని చూస్తుంటాడు. హీరోయిన్ కాల్ మాట్లాడాక ఆఫీసర్ ఫోన్ లో ఎవరు అని అడుగుతాడు. హీరోయిన్ మాత్రం జస్ట్ ఫ్రెండ్ అని అంటుంది. అప్పుడు ఆఫీసర్ కొన్ని వాటర్ కావాలి అంటాడు. అప్పుడు వాటర్ తీసుకురావడానికి హీరోయిన్ కిచెన్ లోకి వెళ్తుంది. అప్పుడు ఆ టేబుల్ పై ఉన్న హీరోకి సంబంధించిన పేపర్ కటింగ్స్ చూసి మీ తాత అదే హీరో ఎక్కడున్నాడో చెప్పమని హీరోయిన్ అడుగుతాడు. అప్పుడే హీరో సైడ్ నుండి వచ్చే ఆఫీసర్ ని ఒక్కటి పీకుతాడు. ఆ ఆఫీసర్ కూడా ఒక్కటి వేయగానే హీరో కింద పడిపోతాడు. అప్పుడు హీరోయిన్ పూలకుండితో ఆ ఆఫీసర్ తలపై గట్టిగా ఒకటేస్తుంది. తను కూడా వెనక్కి తిరిగి హీరోయిన్ ని ఒక్కటేస్తాడు. అప్పుడు హీరో తన పక్కకున్న ఒక రాడ్ తీసుకుని ఆ ఆఫీసర్ తలపై ఒక్కటి గట్టిగా ఇవ్వగానే ఆఫీసర్ అక్కడే పడిపోతాడు. అప్పుడు హీరోయిన్ ఇంకా హీరో ఇద్దరు ఇంట్లో నుండి పారిపోతూ ఉంటారు. కట్ చేస్తే సీన్ ల్యాబ్ లో ఓపెన్ అవుతుంది. సైంటిస్ట్ వచ్చి ఇది మా సైన్స్ ప్రాబ్లం, నీకు అనవసరం, మా మనుషులు చూసుకుంటారు అంటూ ఉంటే విలన్ మాత్రం ఇది మా గవర్నమెంట్ ప్రాబ్లం, నువ్వు ఇందులో దూరకు, ఆల్రెడీ గవర్నమెంట్ ఇంకా ఆర్మీతో మాట్లాడాను, వాళ్ళు చూసుకుంటారు అంటూ ఉంటుంది. అప్పుడు విలన్ వాళ్ళ టీమ్ కి కాల్ చేయగానే ఆ షిప్ ఉన్న బిల్డింగ్ దగ్గర కొందరు కమాండోస్ వెళ్తారు. ఆ బిల్డింగ్ పై ఫ్లోర్ కి షిప్ చిక్కుకున్న ఫ్లోర్ కి వెళ్తూ ఉంటారనమాట. కట్ చేస్తే హీరో ఇంకా హీరోయిన్ ఇద్దరు కాఫీ షాప్ కి వచ్చి హీరోయిన్ ఆ కాఫీ షాప్ ఆమెని కార్ ఇంకా కొన్ని డబ్బులు అడుగుతుంది. సరే అని ఆమె కూడా తన కార్ కీస్ కొంత డబ్బులు ఇవ్వగానే వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీన్ లో ఆ కమాండో షిప్ చిక్కుకున్న ఫ్లోర్ కి వెళ్తూ ఉంటారు. విలన్ ఇంకా సైంటిస్ట్ ఇద్దరు వాళ్ళని టీవీలో చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేసి మళ్ళీ ఆ టెస్లా పాయింట్స్ పెరుగుతున్నాయని చెప్పగానే ఆ సైంటిస్ట్ విలన్ దగ్గరికి వచ్చి మీ కమాండోస్ ని వెళ్ళొద్దని చెప్పు, లేదంటే అందరూ చనిపోతారంటాడు. అప్పుడు విలన్ మాత్రం అంత లేదు, ఈసారి షిప్ మాయమైలోపు మా కమాండోస్ అందులో ఉండాలి అంటుంది. హీరోయిన్ ఇంకా హీరో ఇద్దరు కార్లో వెళ్తుంటే ఒక టెలిఫోన్ బూత్ దగ్గర ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఆ ఫోన్ మాట్లాడడానికి హీరో కార్ దిగి పరిగెట్టుకుంటూ వెళ్లి ఆ ఫోన్ పికప్ చేసుకుంటాడు. అలా ఫోన్ మాట్లాడుతున్న టైంలో హీరోకి మళ్ళీ షాక్ వచ్చినట్టు అవుతుంది. కట్ చేస్తే ఆ ఆఫీసర్ హీరోయిన్ వాళ్ళ కాఫీ షాప్ కి వెళ్తాడు. వెళ్ళి హీరోయిన్ ఇంకా హీరో ఎక్కడున్నారని అడిగితే హీరోయిన్ వాళ్ళ అమ్మ మాత్రం నాకేం తెలియదు అంటుంది. అప్పుడు ఆ ఆఫీసర్ ఒక గన్ తీసి టేబుల్ పైన పెట్టి ఇప్పుడు చెప్పు అంటాడు. అయితే ఆ కాఫీ షాప్ లో ఉన్న సీసీటీవీ కెమెరాని ఆఫీసర్ చూశాడు అన్న విషయం హీరోయిన్ వాళ్ళ అమ్మకి అర్థమై ఆ కెమెరా ఫుటేజ్ ఆ ఆఫీసర్ కి ఇచ్చేస్తుంది. నెక్స్ట్ సీన్ లో కమాండోస్ ఆ షిప్ చిక్కుకున్న ఫ్లోర్ కి చేరుకుంటారు. చేరుకున్నాక విలన్ తో షిప్ లోకి ఎంటర్ కాలేము, ఎందుకంటే షిప్ లోకి వెళ్ళడానికి ఉండే డోర్ పైన ఉంది అని చెప్తూ ఉంటే విలన్ ఏమంటుందంటే ఆ షిప్ కి ఒక బొక్క పెట్టి అందులో నుండి దూరి లోపలికి వెళ్ళండి అంటుంది. ఇంతలో మళ్ళీ ఆ విద్యుత్ అయస్కాంత తరంగాల మీటర్, అదే ఎలక్ట్రోమాగ్నెటిక్ టెస్లా మీటర్ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అందులో ఒక commando gas welder cutting machine ని బయటికి తీసే లోపే ఆ షిప్ కున్న ఎలక్ట్రిక్ పవర్ ఎక్కువై షిప్ తో పాటుగా అక్కడ ఉన్న ముగ్గురు కమాండోస్ మాయమైపోతారు. విలన్ మాత్రం ఏమైంది రిపోర్ట్ చేయండి అని అరుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు మాయమాయక ఎలా మాట్లాడతారు కదా. కట్ చేస్తే సీన్ మళ్ళీ హీరో ఒక టెలిఫోన్ బూత్ లో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు తనకి ఎలక్ట్రిక్ షాక్ వస్తుంది కదా, అక్కడ ఓపెన్ అవుతుంది. హీరోయిన్ ఆ ఫోన్ తీసి ఎవరైనా ఉంటే హీరోని కాపాడండి, తనకేదో అవుతుంది అంటూ ఉంటుంది. ఆ ఫోన్ లో మాట్లాడేది ఎవరో కాదు, హీరోయిన్ వాళ్ళ ఇంటికి ఆ ఆఫీసర్ వచ్చినప్పుడు ఒక అతను కాల్ చేసి నువ్వు డేంజర్ లో ఉన్నావు అని చెప్తుంటాడు కదా, అతనే ఇతను అనమాట. అయితే తన ఫోన్ లో ఏమంటాడంటే నువ్వు గుర్తుంచుకోవాల్సినవి రెండే పదాలు, అవేంటంటే ఐవోరీ గేట్ అని చెప్తాడు. అంటే ఏంటి అని హీరోయిన్ అడిగితే అది హీరోకి తెలుసు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పుడు సీన్ మళ్ళీ ఆ బిల్డింగ్ దగ్గర ఓపెన్ అవుతుంది. విలన్ ఇంకా సైంటిస్ట్ ఇద్దరు బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. అలా చూస్తుండగానే ఆ షిప్ ఆ బిల్డింగ్ పై నుండి మళ్ళీ మాయమవుతుంది. నెక్స్ట్ సీన్ లో హీరో హీరోయిన్ ఇద్దరు కార్లో వెళ్తున్నప్పుడు హీరోయిన్ కి తన బాయ్ ఫ్రెండ్ అయిన పోలీస్ హీరో నుండి ఒక మెసేజ్ వస్తుంది. ఆ షిప్ మాయమయ్యే ముందు వరకు బిల్డింగ్ పైన ఉంది కదా, అప్పుడే హీరోయిన్ కి ఆ పోలీస్ హీరో మెసేజ్ చేస్తాడనమాట. అది చూసి హీరోయిన్ కార్ ఆపి పోలీస్ హీరోకి కాల్ చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మళ్ళీ షిప్ మాయమై స్పేస్ టైమ్ లోకి వెళ్ళింది కాబట్టి కాల్ కలవదు కదా. కాబట్టి హీరో ఏమంటాడంటే నీ బాయ్ ఫ్రెండ్ నీకు కావాలంటే మనం ఇప్పుడు త్వరగా వెళ్ళాలి, లేకుంటే ఇంకెప్పటికి రాలేడు అనగానే హీరోయిన్ వెంటనే వచ్చి కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తుంది. కట్ చేస్తే సైంటిస్ట్ ఇంకా విలన్ ఇద్దరు ల్యాబ్ లో నెక్స్ట్ మళ్ళీ ఆ షిప్ ఎక్కడ కనబడుతుందో అని చూస్తుంటారు. అలా చూస్తుంటే వాళ్ళకి ఒక 10 లొకేషన్స్ లో ఆ షిప్ ఎక్కడైనా పడవచ్చు అని చూపిస్తుంది. అప్పుడు ఆ విలన్ అయితే ఇప్పుడు ఇది మన దేశ సమస్య కాదు, అంతర్జాతీయ సమస్య అవుతుంది, అలా కాకూడదని డిఫెన్స్ డిపార్ట్మెంట్ కి కాల్ చేసి ఆ షిప్ ని డిస్ట్రాయ్ చేయడానికి ఒక ఫైటర్ జెట్ ని పంపమని అడుగుతుంది. కట్ చేస్తే హీరో హీరోయిన్ ఇద్దరు కార్లో వెళ్తున్నప్పుడు హీరోయిన్ ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నాం అని అడుగుతుంది.
అప్పుడు హీరో డిమాక్ సాలెంజర్ అనే అతన్ని కలవడానికి అంటాడు. అప్పుడు హీరోయిన్ అది ఎలా సాధ్యమవుతుంది, తను ఎప్పుడో చనిపోయాడు కదా అంటుంది. కానీ హీరో మాత్రం లేదు, ఇప్పుడు మనకు కాల్ చేసింది నువ్వు మాట్లాడింది తనతోనే అంటుంటాడు. అతను ఎవరంటే 1943లో హీరోతో కలిసి నేవీలో పనిచేసిన తన ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు సినిమా మళ్ళీ ల్యాబ్ లో ఓపెన్ అవుతుంది. అక్కడ సైంటిస్ట్ ఒక టైమర్ స్టార్ట్ చేసి ఇంకో 8 గంటల్లో మళ్ళీ షిప్ ఎక్కడైనా పడొచ్చు అంటాడు. అప్పుడు ఆ విలన్ ఏమంటుందంటే ఓ అవునా, అయితే ఈసారి పడగానే పేల్చేద్దామంటుంది. అప్పుడు సైంటిస్ట్ పేల్చడమా, దాని చుట్టూ విద్యుత్ అయస్కాంత తరంగాలు ఉంటాయి, దాన్ని పేల్చడానికి ప్రయత్నిస్తే ఒక పెద్ద విధ్వంసం జరుగుతుంది అంటాడు. అప్పుడు విలన్ ఇంకా నీ దగ్గర ఏదైనా మంచి ఐడియా ఉందా మరి, లేదు కదా, అయితే నేను చెప్పినట్టు విను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సినిమా డిమాక్ సేలంగర్ అనే హీరో ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతను ఉండే ప్లేస్ లో ఓపెన్ అవుతుంది. హీరో ఇంకా హీరోయిన్ ఇద్దరు హీరో ఫ్రెండ్ ని కలవడానికి వెళ్తుంటారు అనమాట. అసలు ఇక్కడేనా అని హీరోయిన్ అంటే ఆ ఇక్కడే అని హీరో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు పైనుండి హీరోయిన్ వాళ్ళు పిలుస్తుంటారు. అతను ఎవరో కాదు, హీరోతో కలిసి నేవీలో పనిచేసిన తన ఫ్రెండ్ డిమాక్ సేలంగర్ అనమాట. తను మాత్రం ఒక ముసలతనంలో ఉంటాడు. ఎందుకంటే తను హీరోలా షిప్ లో స్పేస్ టైమ్ లో చిక్కుకొని వయసు అయిపోకుండా లేడు కదా, అందుకే అనమాట. అప్పుడు ఆ ఫ్రెండ్ ఏమంటాడంటే నువ్వు యువకంలా ఉన్నావురా అంటే హీరో మాత్రం నువ్వు ముసలోడి అయిపోయారా అనుకుంటూ జోక్ వేసుకుంటూ ఉంటారు. ల్యాబ్ లో మాత్రం ఆ సైంటిస్ట్ విలన్ ఏదో చేసేలా ఉందని వాళ్ళ లాబొరేటరీలో ఉన్న జనరేటర్లని ఆఫ్ చేయమని అసిస్టెంట్ కి చెప్తాడు. కానీ ఆ అసిస్టెంట్ మాత్రం ఇవి ఆఫ్ అవ్వట్లేదు సార్ ఎలా అంటుంటే నువ్వు ఏమైనా చెయ్యి, అవసరమైతే ఒక సుత్తందుకుని కొట్టు, కానీ వాటిని మాత్రం ఆపు అని చెప్తూ ఉంటాడు. ఆ అసిస్టెంట్ కూడా ఓకే సార్ అని ఆఫ్ చేయడానికి వెళ్తాడు. నెక్స్ట్ సీన్ లో హీరో హీరోయిన్ ఇంకా హీరో వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురు చిన్న బోట్ లో హీరో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంటారు. అలా వెళ్తున్నప్పుడు ఆ రోజు జరిగిన ఎక్స్పెరిమెంట్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తారు. ఇప్పుడు సీన్ సైంటిస్ట్ దగ్గర ఓపెన్ అవుతుంది. సైంటిస్ట్ దగ్గరికి విలన్ వచ్చి ఇప్పుడే మనకు ఒక మెసేజ్ అందింది, హీరో తన ఫ్రెండ్ డిమాక్ సెలంజర్ అనే అతని దగ్గరికి వెళ్ళాడంట అని అంటుంది. సైంటిస్ట్ ఏమో లేదు, తను ఎప్పుడూ చనిపోయాడు కదా అంటే లేదు లేదు తను ఇంకా బతికే ఉన్నాడు, హీరో ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళాడు అంటుంది. ఇంతలో ఆఫీసర్ ఉన్నాడు కదా, తను విలన్ కి కాల్ చేసి సెలంజర్ మనకి ఇంకో మెసేజ్ పంపాడు, వాళ్ళ ఐవరీ గేట్ అనే ప్లేస్ లో ఉన్నారంట అనగానే విలన్ ఓ సరే నిన్న మనుషులను పంపిస్తా, వీలైతే హీరోని ప్రాణాలతో తీసుకురా, లేదా చనిపోయినా పర్లేదు అంటూ ఉంటుంది. అప్పుడు సైంటిస్ట్ ఏమో చంపడమా, ఎందుకు వాళ్ళు బ్రతుకుంటే మనం చేసే ఎక్స్పెరిమెంట్ కి ఉపయోగపడతారు కదా అంటాడు. కానీ విలన్ ఏమంటుందంటే కావాలంటే డిమాక్ సైలెంజర్ మన ఎక్స్పెరిమెంట్ వాడుకుందాం అంటుంది. సీన్ ఇప్పుడు హీరో దగ్గర ఓపెన్ అవుతుంది. అక్కడ హీరో వాళ్ళు వెళ్తున్నప్పుడు షిప్ లో జరిగిన సంఘటన గురించి వాళ్ళ ఫ్రెండ్ తో చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఫ్రెండ్ మరి షిప్ లో నువ్వెక్కడున్నావు, నీకేం కాలేదు కదా అంటే నేను జనరేటర్ ఉండే రూమ్ లోనే ఉన్నానంటాడు. ఓ అవునా, ఆ జనరేటర్ నీ శరీరంలోని అణువులను షిప్ కి కలిపినట్టుంది అనగానే హీరో కూడా ఓ అవును అందుకే వచ్చి నాకు అప్పుడప్పుడు షాక్ వచ్చినట్టు అవుతుంది అంటాడు. అలా మాట్లాడుకుంటూ ఒడ్డుకు చేరుకుంటారు. అప్పుడు హీరోయిన్ హీరో వాళ్ళ ఫ్రెండ్ తో ఆ తర్వాత షిప్ లోకి ఎవరైనా వెళ్తే వాళ్ళు బ్రతికుంటారా అని అడుగుతుంది. అప్పుడు ఆ ఫ్రెండ్ ఎందుకు అని అడిగితే నా బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు అందులోనే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు, నాకు కాల్ కూడా చేశాడని ఫోన్ చూపిస్తుంది. అప్పుడు ఆ ఫ్రెండ్ హీరోయిన్ దగ్గర ఫోన్ లాక్కొని నీళ్ళలోకి విసిరేస్తాడు. ఎందుకంటే ఫోన్ ఉంటే లొకేషన్ ట్రేస్ చేస్తే వీళ్ళు ఎక్కడున్నారో తెలిసిపోతుంది కదా, అందుకే అనమాట. అక్కడ వాళ్ళ కోసం ఇంకో కార్ రెడీగా ఉంటుంది. అయితే హీరో నేను డ్రైవ్ చేస్తానంటే వాళ్ళ ఫ్రెండ్ కూడా సరే అంటాడు. ఇంకోవైపు విలన్ పేల్ చేస్తా అంటే జనరేటర్ ని ఆఫ్ చేయమని సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ చెప్తాడు కదా, వాళ్ళు అదే పనిలో ఉంటారనమాట. ఒకతను దాన్ని ఆఫ్ చేయడానికి దానికి ఉన్న ఫ్యూజ్ ను తీసేద్దామని ట్రై చేస్తుంటే అది షాక్ వచ్చి దూరంగా ఎగిరి పడిపోతాడు. అప్పుడు ఆ జనరేటర్ ఇంకా ఎక్కువగా ఫైర్ అవడం చూసిన ఆ అసిస్టెంట్ ఆ పడ్డతన్ని బయటికి తీసుకొద్దామని లోపలికి వెళ్లడంతోనే అందులో ఉన్న క్రింద పడ్డతనతో పాటు ఇంకో ఇద్దరు ఇంకా అసిస్టెంట్ మొత్తం నలుగురు మాయమైపోతారు. సైంటిస్ట్ ఏమైంది ఏమైంది అని ఎంత అర్చినా ఎవరు మాట్లాడరు. అప్పుడు ఆ సైంటిస్ట్ కి అర్థమైపోతుంది అనమాట వాళ్ళు కూడా మాయమయ్యారని. ఇప్పుడు సినిమా హీరో వాళ్ళ దగ్గర ఓపెన్ అవుతుంది. వాళ్ళు కార్లో వెళ్తుంటే వాళ్ళ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడనమాట, నువ్వు మాత్రమే దీన్ని ఆపగలవు, ఎందుకంటే ఆ షిప్ లో ఉన్న జనరేటర్ ఆ షిప్ ని నీతో బాండ్ చేసింది అని అలా మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు ఆఫీసర్ ఇంకా విలన్ బ్యాచ్ హీరో వాళ్ళ కార్ని ఫాలో అవుతూ వెనక నుండి షూట్ చేస్తుంటారు. అలా కాసేపు చేజింగ్ అయిన తర్వాత ఒక పాయింట్ లో హీరో వాళ్ళ కార్ డ్యామేజ్ అవుతుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్, మీరు వెళ్ళండి, నా గురించి ఆలోచించొద్దు, ఇప్పుడు ఆ షిప్ ఆపడానికి నువ్వు ఉండాలి, వెళ్ళండి వెళ్ళండి అని హీరో ఇంకా హీరోయిన్ పంపించేస్తాడు. నెక్స్ట్ సీన్ లో సైంటిస్ట్ స్టార్టింగ్ లో హీరో లోపల షాక్ వస్తుంది అని ఒక చోట కూర్చుంటాడు కదా, అది సీసీటీవీలో రికార్డ్ అయితే ఆ ఫుటేజ్ ని సైంటిస్ట్ చూస్తుంటాడు. అది చూసి హీరో ఒంట్లో నుండి కూడా కరెంట్ పాస్ అవుతుంది అంటే తను షిప్ తో కలిసిపోయాడు, షిప్ కి స్ట్రాంగ్ గా కనెక్ట్ అయ్యాడని తెలుసుకుని తను ప్రాణాలతో ఉండాలి, లేదంటే ఆ షిప్ ని ఎవరు ఆపలేరు అంటూ నేను వెళ్ళి హీరోని సేఫ్ గా కాపాడి తీసుకొస్తా అని వెళ్తాడు. ఇంతలో ఆ ఆఫీసర్ హీరో వాళ్ళ ఫ్రెండ్ ఉన్న కార్ దగ్గరికి వెళ్ళి హీరో హీరోయిన్ ఎక్కడ అంటే నాకేం తెలియదు అని ఆ ఫ్రెండ్ అనగానే ఆ హీరో వాళ్ళ ఫ్రెండ్ ని కాల్చి పడేస్తాడు. కట్ చేస్తే హీరో హీరోయిన్ ఇద్దరు రోడ్ పైకి వస్తారు. ఆ రోడ్ పై ఏంటంటే ఓ రేంజ్ లో చెకప్ ఉంటుందన్నమాట. పోలీస్, ఆర్మీ అందరూ కలిసి హీరోని వెతుకుతూ ఉంటారు, ఎందుకంటే లేడీ విలన్ పొలిటీషియన్ కదా, అందుకే అనమాట. ఇంకోవైపు ఏమో ఫైటర్ ప్లేన్స్ ఎక్కడైతే షిప్ పడుతుందని ఆ సైంటిస్ట్ చెప్పాడో ఆ 10 ప్లేసులలో వెయిటింగ్ చేస్తుంటాయి, ఎప్పుడెప్పుడైతే పడుతుందా, ఎప్పుడెప్పుడైతే పేల్చేద్దామని. అలా వెతుకుతుంటే హీరో ఇంకా నేను టైం వేస్ట్ చేయాలనుకోవట్లేదు, ఎలా అయితే ఎలా వెళ్తాను అని అక్కడికి వెళ్ళి ఒక కార్ చాటుకు దాక్కుంటాడు. అలా దాక్కున్నప్పుడు హీరో ఒంట్లో నుండి మళ్ళీ ఎలక్ట్రిసిటీ పాస్ అయ్యి తన నుండి తను దాక్కున్న కార్ కి పాస్ అవుతూ ఉంటుంది. అప్పుడే హీరోయిన్ వచ్చి హీరోని దూరంగా లాక్కెళ్తుంది. అలా లాక్కెళ్ళగానే ఆ కార్ పేలిపోతుంది. అలా పేలిపోగానే అక్కడున్న పోలీసులందరూ ఆ కార్ దగ్గరికి వెళ్తారు. హీరో ఇంకా హీరోయిన్ మాత్రం అక్కడున్న ఒక వ్యాన్ లో కూర్చొని తప్పించుకుంటారు. ఇంతలో 8 గంటల టైం అయిపోతుంది. షిప్ మళ్ళీ వస్తుంది. ఈసారి ఒక ఎడారిలో పడుతుందన్నమాట. షిప్ అలా పడగానే అక్కడ వెయిటింగ్ చేస్తున్న ఫైటర్ ప్లేన్స్ షిప్ పైన బాంబులు వేస్తుంటాయి. కానీ ఆ షిప్ కి మాత్రం ఏమవదన్నమాట. అది చూసి విలన్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఈసారి మాత్రం ఆ ఎడారి నుండి షిప్ త్వరగానే మాయమవుతుంది. అలా ఎడారిలో మాయమైన షిప్ బ్రిటన్లోని న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఉంటుంది కదా, అణు విద్యుత్ కేంద్రం, దానిపై పడగానే ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. అది పైనుండి భూమిని చూస్తే అంతరిక్షం నుండి కూడా కనబడుతూ ఉంటుంది. అంటే మనం ఊహించుకోవచ్చు అది ఎంత పెద్ద విధ్వంసం అని. అప్పుడు ఆ ల్యాబ్ లో సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ ఫోన్ లో చెప్తూ ఉంటుంది షిప్ బ్రిటన్ లోని ఒక అటామిక్ పవర్ ప్లాంట్ పై పడింది అని. కానీ విలన్ వచ్చి అడిగితే మాత్రం నాకైతే తెలియదు అంటుంది. విలన్ అయితే సైంటిస్ట్ ని వచ్చి నన్ను కలవమను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్ లో హీరో హీరోయిన్ ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ కి వెళ్తారు. అక్కడికి ఎందుకు వెళ్తారంటే ఆ చనిపోయిన ఫ్రెండ్ ఉన్నాడు కదా, తన ల్యాప్టాప్ లో షిప్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ అందరూ చనిపోయి ఉంటారు. హీరోయిన్ వాళ్ళని చూసి చాలా భయపడుతూ ఉంటుంది. అక్కడే ఒక తన దగ్గర ల్యాప్టాప్ అయితే దొరుకుతుంది. ఆ ల్యాప్టాప్ తీసుకుని వెళ్తున్నప్పుడు విలన్ వాళ్ళ మనుషులు ఇంకా ఆఫీసర్ అక్కడికి వస్తారు. వచ్చి హీరోపై అటాక్ చేస్తూ ఉంటారు. ఆ అటాక్ లో హీరోయిన్ కాళ్ళకి ఒక బుల్లెట్ దిగుతుంది. కానీ హీరోని మాత్రం ఎంత కాల్చినా తనకి మాత్రం ఏమవ్వదన్నమాట. తన చుట్టూ ఉన్న ఎలక్ట్రిసిటీ తనని కాపాడుతూ ఉంటుంది. కానీ హీరోయిన్ కి గాయం అవడం చూసాక హీరో తనకి తానే వాళ్ళకి లొంగిపోతాడు. అప్పుడు కూడా ఎంత కాల్చినా హీరోకి మాత్రం ఏమవ్వదన్నమాట. ఆ ఆఫీసర్ మాత్రం షాక్ అవుతుంటాడు. అప్పుడే తన పవర్ మొత్తం ఉపయోగించి ఒక్కసారిగా చేతులను ముందు కనగానే ఆ ఆఫీసర్ ఎక్కడికో ఎగిరి పడిపోతాడు. ఇంతలో సైంటిస్ట్ అక్కడికి వచ్చి త్వరగా రండి కారెక్కండి అంటే నువ్వెవరు అని అడగగానే నువ్వు చనిపోవద్దు అని కోరుకునే వాళ్ళలో నేను ఒకని అంటాడు. అప్పుడు హీరో హీరోయిన్ ఇద్దరు ఆ సైంటిస్ట్ కారెక్కి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు ఆ సైంటిస్ట్ ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నారా అని అడిగితే హీరో నేను షిప్ లోకి వెళ్లి దాన్ని ఆపడం ఒక్కటే దారి అంటాడు. అది కరెక్టే కానీ ఎలా, ఆ షిప్ ఎక్కడ ఉందో మనకు తెలియదు, దాన్ని ఇక్కడికి ఎలా రప్పించాలి అని అడిగితే అందుకే కదా మా ఫ్రెండ్ ల్యాప్టాప్ తీసుకున్నది, ఇందులో ఆ ఇన్ఫర్మేషన్ ఉంది, హీరోయిన్ హ్యాకర్ కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ని డీకోడ్ చేసి మనకి చెప్తుంది అంటాడు. ఓ అవునా సరే అని వాళ్ళు సైంటిస్ట్ వాళ్ళ ల్యాబ్ కి చేరుకుంటారు. అప్పుడు విలన్ వాళ్ళ ల్యాబ్ లో వర్క్ చేసుకుంటున్న సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ దగ్గరికి విలన్ వెళ్లి మీ సైంటిస్ట్ ప్లాన్ నీకు తెలుసని నాకు తెలుసు, చెప్పకుండా నీ బుర్ర 16 వక్కలైపోతుందని భయపెట్టిస్తుంది. అప్పుడు ఆ అసిస్టెంట్ కి ఏం చేయాలో తెలియక సైంటిస్ట్ ప్లాన్ చెప్పేస్తుంది. ఇంతలో ఆ సైంటిస్ట్ హీరో హీరోయిన్ ఆ సైంటిస్ట్ వాళ్ళ ల్యాబ్ కి చేరుకుంటారు. మళ్ళీ ఆ విలన్ ఎక్కడ వస్తుందో అని రాగానే ఒక్క క్షణం కూడా ఆగకుండా వాళ్ళ ఎక్స్పెరిమెంట్ ని స్టార్ట్ చేస్తారు. మొత్తం మీద అటో ఇటో కష్టపడి ఆ షిప్ ని లాబొరేటరీకి రప్పిస్తారు. షిప్ రాగానే హీరో నేను షిప్ లోకి వెళ్తానని వెళ్తుంటే హీరోయిన్ నేను కూడా వస్తాను అంటుంది. ఎందుకంటే ఆ పోలీస్ హీరో అదే హీరోయిన్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ షిప్ లోనే ఉన్నాడు కదా, అందుకే వస్తా అంటుందన్నమాట. కానీ హీరో మాత్రం వద్దమ్మా, నేను వెళ్ళి తనని బయటికి పంపిస్తాను, నువ్వు వచ్చి మళ్ళీ ఇబ్బంది పడడం ఎందుకని తను ఒక్కడే వెళ్తున్నప్పుడు నేను నిన్ను మిస్ అవుతున్నాను తాతయ్య అని హీరోయిన్ హీరోని హత్తుకుని చాలా ఎమోషనల్ అవుతుంది. ఇంతలో విలన్ కి సైంటిస్ట్ వాళ్ళ అసిస్టెంట్ చెప్పింది కదా ఈ సైంటిస్ట్ వాళ్ళ ప్లాన్ ఏంటి అని. అయితే ఆ విలన్ కూడా రానే వస్తుంది. విలన్ తో పాటు ఆ ఆఫీసర్ కూడా వస్తాడు. అక్కడికి వచ్చి చూసిన విలన్, ఓ నువ్వు చాలా గ్రేట్, షిప్ ఎక్కడ పడుతుందా అని మేము వెతుకుతుంటే నువ్వు కష్టపడి ఇక్కడికి తెప్పించావా, నువ్వు నిజంగా గ్రేటే కానీ ఇంకా తప్పుకో, ఆ ఎక్స్పెరిమెంట్ ఆపి ఆ షిప్ ని డిస్ట్రాయ్ చేయమంటుంది. అలా చేస్తే మొత్తం ప్రపంచానికే ప్రమాదం అనేమో సైంటిస్ట్ అంటుంటాడు. నాకు అదంతా అనవసరం, నువ్వు ఇప్పుడు ఈ ఎక్స్పెరిమెంట్ ఆపి షిప్ ని డిస్ట్రాయ్ చేయకపోతే నేను నిన్ను డిస్ట్రాయ్ చేస్తా అంటుంది. విలన్ పక్కకున్న ఆఫీసర్ ఏమో గన్ తీసి సైంటిస్ట్ కి గురిపెట్టి ఆపుతావా కాల్చినా అంటుంటాడు. అప్పుడు ఆ విలన్ నేను చూసుకుంటాలే గానీ షిప్ లోకి వెళ్లి ఆ హీరోని తీసుకురమ్మని ఆ ఆఫీసర్ ని పంపిస్తుంది. అప్పుడు హీరో తన దగ్గర ఉన్న వాకిటాకీలో మాట్లాడుతుంటే సైంటిస్ట్ ఆ వాకిటాకీ తీసుకోబోతుండగా విలన్ సైంటిస్ట్ ని కాల్చి పడేస్తుంది. విలన్ వల్ల మనుషులు ఆ ల్యాబ్ లో ఉన్న హార్డ్ డిస్క్ లన్నీ తీసి పడేస్తుంటారు. ఇంకా టైం చూస్తే 5 నిమిషాల కన్నా కాస్త ఎక్కువ ఉంటుంది. విలన్ మాత్రం ఆ ఎక్స్పెరిమెంట్ ఆపమంటూ ఉంటుంది. సైంటిస్ట్ ఏమో ఆ ఎక్స్పెరిమెంట్ ఆపితే స్పేస్ టైం మొత్తాన్ని మనం మార్చిన వాళ్ళం అవుతాం, కాబట్టి నేను ఆపను అంటుంటాడు. ఇంతలో ఓవైపు టైం కూడా దగ్గర పడుతూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో షిప్ లోపలికి వెళ్ళిన హీరో ఆ పోలీస్ హీరో కోసం వెతుకుతూ ఉంటాడు. మొత్తం మీద ఆ పోలీస్ హీరో కనబడతాడు. కానీ తన చేయి ఏంటంటే షిప్ లో ఇరుక్కుపోయి ఉంటుంది. అప్పుడు మన హీరో తన ఒంట్లో ఉన్న ఎలక్ట్రిక్ పవర్ తో పోలీస్ హీరో చేయిని అందులో నుండి తీసి షిప్ లో నుండి వెళ్ళిపోమంటాడు. కట్ చేస్తే అప్పుడు విలన్ హీరోయిన్ ని ఎక్స్పెరిమెంట్ ఆపమంటూ ఉంటుంది. హీరోయిన్ ఏమో చిరాకు కొడుతూనే వెళ్ళి ఆ ఎక్స్పెరిమెంట్ ఆపుతూ ఉంటుంది. అలా ఎక్స్పెరిమెంట్ ఆపుతున్నట్టు చేస్తూ ఒక రాడ్ తీసి విలన్ వాళ్ళ అసిస్టెంట్ ని పొడిచి పడేస్తుంది. అప్పుడు సైంటిస్ట్ విలన్ చేతిలో ఉన్న గన్ ని తీసుకొని పక్కకు విసిరేస్తాడు. ఆ గన్ హీరోయిన్ తీసుకొని ఆ విలన్ ని కాల్చి పడేస్తుంది. ఆ విలన్ వాళ్ళ అసిస్టెంట్ షిప్ లోకి వెళ్తాడు కదా, తనేమో హీరోతో ఫైట్ చేస్తుంటాడు. మధ్యలో పోలీస్ హీరో వచ్చి మన హీరోకి హెల్ప్ చేస్తుంటే నిన్ను వెళ్ళమన్నాను కదా, ఇంకా ఇక్కడే ఉన్నావా, వెళ్ళిపో అంటూ ఉంటాడు. అలా కాసేపు ఫైటింగ్ జరిగాక ఆఫీసర్ తలని షిప్ లో ఫైర్ అవుతున్న జనరేటర్ లోపలికి దూరుస్తాడు. అప్పుడు హీరోయిన్ కూడా షిప్ దగ్గరకు వచ్చి చూస్తే తన బాయ్ ఫ్రెండ్ అయిన పోలీస్ హీరో బయటకు వచ్చి ఉంటాడు. తనని చూసి హీరోయిన్ ఎంతో హ్యాపీగా ఎమోషనల్ గా ఫీల్ అవుతుంటుంది. ఇంకో హీరో వాళ్ళ తాత ఐడి అని అడుగుతూ ఉంటుంది. కానీ పోలీస్ హీరో ఏమో మనకంత టైం లేదురా అని హీరోయిన్ బయటికి లాక్కెళ్తాడు. అప్పుడు షిప్ లో ఉన్న జనరేటర్ లో నుండి పూర్తి స్థాయిలో కరెంట్ వస్తూ ఆకాశంలో ఒక సుడిగుండంలా ఏర్పడుతుంది. అలా ఏర్పడిన కాసేపటికి ఆ షిప్ అప్పుడున్న లాబొరేటరీని కూల్చుకుంటూ ఆ సుడిగుండం లాంటి దానిలోకి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే సినిమా హీరోయిన్ వాళ్ళ ఇంటి దగ్గర ఓపెన్ అవుతుంది. ఆ ఇంట్లో కొన్ని ఫొటోస్ ఉంటాయి. అవేంటంటే పోలీస్ హీరో హీరోయిన్ కి పెళ్ళైనట్టు, ఇంకా వాళ్ళ తాతతో ఇప్పుడున్న వయసులో ఒక ఫోటో దిగినట్టు. అంటే ముందు సీన్ లో హీరో షిప్ తో పాటు వచ్చినప్పుడు తనకు 1940వ సంవత్సరంలో అంటే ఆ ఎక్స్పెరిమెంట్ అయినప్పటి వయసుతోనే యువకునిలా ఇప్పటి కాలంలోకి వచ్చాడు కదా. ఇప్పుడు ఏంటంటే ఆ షిప్ ని రీస్టోర్ పాయింట్ లో సెట్ చేసి అసలు యాక్చువల్ గా ఇప్పుడు ఉండాల్సిన కరెక్ట్ వయసుతో ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చాడు అనమాట. ఇంతటితో మన సినిమా అయిపోతుంది. And our show got completed. ఈ వీడియో ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందు రాబోయే సినిమాల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.